అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చెడ్డ శిష్యుడు అనే ఒక చక్కటి చందమామ కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. ఒక రాజ్యంలో పేరు మోసిన వస్తాదు ఒకడుండేవాడు. అతడి దగ్గర మల్ల విద్య నేర్చుకునేందుకు అనేక ప్రాంతాల నుంచి యువకులు వస్తుండేవారు. వస్తాదుకు నూట నలభై ఒక్క కుస్తీ పట్లు తెలుసును. వాటిలో నూట నలభై పట్లను తన శిష్యుల్లో మంచివాడని భావించిన వాడికి ఒకటికి నేర్పాడు. కొన్నాళ్ల తర్వాత ఆ శిష్యుడు రాజుగారి దగ్గరికి పోయి, మహారాజా, రాజ్యంలో నన్ను మించిన వస్తాదు మరొకడు లేడు. ఆఖరికి నాకు విద్య చెప్పిన గురువునైనా సరే ఓడించగలను. కానీ ఆయన ముసలివాడు కావడం వల్ల, నాకు విద్య నేర్పిన వాడు కావడం వల్ల కృతజ్ఞత కొద్దీ ఆయన మీద సవాలు చేయదలచలేదు అన్నాడు. శిష్యుడి మాటలు వింటూనే రాజుగారికి మండిపోయింది. అంత విద్య నేర్పిన గురువుపై కృతజ్ఞతాభావం లేనందుకు అతన్ని కోప్పడి, అయినా నీ మాటల్లో ఉన్న నిజం ఎంతో తెలిసిపోతుంది, మీ ఇద్దరికి కుస్తీ ఏర్పాటు చేశాను అన్నాడు. గురు శిష్యుల కుస్తీ చూసేందుకు చాలామంది జనం వచ్చారు. యువకుడు బలశాలి అయిన శిష్యుడు ఏనుగు పిల్లల ముసలి గురువు మీదకి దూకాడు. గురువుకు తను బలంలో శిష్యుడికి తీసికట్టని తెలుసు. అందువల్ల అతడు శిష్యుడికి నేర్పకుండా వదిలిన ఆ ఒక్క కుస్తీ పట్టు ప్రయోగించి అతన్ని గాలిలోకి ఎత్తి దూరంగా విసిరివేశాడు. ఈ పట్టు నువ్వు నాకు నేర్పలేదు, ఇది అన్యాయం అన్నాడు శిష్యుడు పడ్డచోటు నుంచి లేచి మన్ను దులుపుకుంటూ. ఇలాంటి సమయం రావచ్చనే దాన్ని నీకు నేర్పలేదు అన్నాడు ముసలి గురువు. రాజు, చూడవచ్చిన ప్రజలు గురువును మెచ్చుకున్నారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.